ఓకే, అందరికి నమస్కారం. ఈరోజు తెలుగు ప్రజలకందరికీ మన దీక్ష డిజిటల్ టీవీ ఛానల్ తరపున అందరికీ నమస్కారం తెలుపుతున్నాను. దీంతోపాటు ఈరోజు ఒకటి సంఘటన అనేది మనకు వెలుగులోకి వచ్చింది. అయితే నేడు విషయం ఏంటంటే allu అర్జున్ arrest పై మనం ఈరోజు మాట్లాడడం అనేది జరుగుతుంది. కావున allu అర్జున్ arrest చేయడం కరెక్టా లేదా అనేసి మీ ప్రజలు మీరు కామెంట్లో తెలియజేయండి. ఒకవేళ ఈ వీడియో నచ్చితే కానీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొకరు కూడా షేర్ ఫార్వర్డ్ చేయండి. కాబట్టి నేను ఒక విషయం ముందుగా తెలుపదలుచుకున్నాను. ఏంటంటే గత బీఆర్ఎస్ పాలనలో ఫిలిం ఇండస్ట్రీ ఏదైతే ఉందో, ఫిలిం ఇండస్ట్రీలో కానీ డ్రగ్స్ కానీ, ఇంకా హీరోలు కానీ, ఇంకా ఇంకేదైనా డైరెక్టర్, ప్రొడ్యూసర్, ఇంకే ఈ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు ఏదైనా తప్పు చేస్తే కానీ చూసి చూడనట్టుగా వెళ్ళిపోతుండే బీఆర్ఎస్ ప్రభుత్వం. అయితే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ఫిలం ఇండస్ట్రీ కాదు, వాడు ఎంతటి వాడు అయి ఉన్నా కానీ, వాడు ఎంత ఫేమస్ అయినా కానీ చట్టం ముందు అందరూ సమానులే అనేసి ఇవే ఒక కాంగ్రెస్ పాలనలో ఈరోజు తెలుస్తుంది. కావున ఉదాహరణకు ఒక ఇప్పుడు allu అర్జున్ కావచ్చు, ఇంతకుముందు కబ్జా చేసి మంచి కన్వెన్షన్ నిర్మించిన నాగార్జున కావచ్చు, ఇంకా ఇట్లా పోతుంటే ఎందరో కావచ్చు. ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్ పాలనలో డ్రగ్స్ మాఫియా కానీ, అత్యాచారాలు కానీ, ఇంకా అనేక స్మగ్లింగ్స్ కానీ అనేక విషయాలు వెలుగులోకి వచ్చినాయి. కానీ వాటిపైన కేటీఆర్ కానీ, మాజీ సీఎం చంద్రశేఖరరావు గారు కానీ, మరి వీరు ఎవరు కూడా వాళ్ళు స్పందించకపోయేది. ఎందుకంటే వీళ్ళకు సాయంత్రానికి వచ్చేటికల్లా డబ్బులు మూటలు ఇంటికి వస్తున్నాయి కానీ, కాబట్టి వీళ్ళు స్పందించకపోయారు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వానికి, ప్రజా పాలన ప్రభుత్వానికి, దొరల పాలన ప్రభుత్వానికి తేడా మీరే తెలపండి. ఓకే, అదేవిధంగా మనం సూటిగా విషయంలోకి వచ్చేద్దాం. మరి allu Arjun వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన వితౌట్ ఇన్ఫర్మేషన్ అయితే పోలీసులకు కానీ, నేను ఆయన ఒక సెలబ్రిటీ అయినప్పుడు ఆయన పోలీస్ అప్పుడు ఆయన మూవీ రిలీజ్ అయింది, పుష్ప అనే మూవీ రిలీజ్ అయింది. ఆ మూవీకి ఈయన మార్నింగ్ షో స్పెషల్ షో నడుస్తున్నది. ఆ స్పెషల్ షోకు ఈయన వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ వెళ్ళడంలో పబ్లిక్ పెద్ద ఎత్తున గుమ్మిగూడారు ఆయన వెళ్ళంగానే. కానీ అల్లు అర్జున్ పోలీసులకు ఇంటిమేషన్ కానీ ఇంకా ఏ సెక్యూరిటీ కానీ ఎలాంటి తీసుకోలేదు. ఎందుకంటే ఈయన ఏమనుకున్నాడో మనకు తెలియదు. కానీ ఈయన నేను సినిమాల్లో గంధం చెక్కలు ఎర్రచందనం స్మగ్లింగ్ చేసినట్టుగా మరి తెలంగాణ రాష్ట్రంలో పోలీసులను కూడా మేనేజ్ చేద్దామని అనుకున్నాడా ఈయన? మరి ఈయన ఇష్టానుసారంగా నడుస్తాం అనుకున్నాడా ఏందో మనకు తెలియదు. కానీ సేమ్ పుష్ప సినిమాలో చేసినట్టుగా అందరిని సెటిల్ చేద్దామని అనుకున్నాడు. కానీ తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది అని మర్చిపోయినట్టున్నాడు ఆయన. ఒకసారి ఆయనకు గుర్తు తెలియాల్సింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వంలో ఆయనను కూడా అరెస్ట్ చేయడం అనేది జరిగింది. అక్కడున్న అయితే ఒక పాప వచ్చేసి ఒక 7 years minimum 6 years ఉంటుంది. 6 ఇయర్స్లో ఉన్న పాప కొద్దిగా బయటికి వచ్చిండు. అబ్బాయి ఒక 8 10 years minimum 8 years ఉంటుంది, తెలియదు. మరి వారి తల్లి, మరి తన ఆ యొక్క భర్త, వీళ్ళు నలుగురు కలిసి సినిమా కోవడం అనేది జరిగింది. సినిమా పోయిన తరుణంలో అక్కడ ఆయన రావడము, పబ్లిక్ గుమ్మిగూడము, అక్కడ పాప, ఆ బాబు, ఆ తల్లి తొక్కిసలాటలో బాబుకు హాస్పిటల్ తరలించారు పోలీస్ సిబ్బంది. ఆమె అయితే తొక్కిసలాటలో చనిపోయింది. ఒక కుటుంబాన్ని ఏకంగా చంపేసినట్టే అనుకోవాలి ఈయన. ఎవరు? అల్లు అర్జున్. అయితే ఒక కుటుంబాన్ని, ఒక తల్లిని దూరం చేసిన వ్యక్తి అల్లు అర్జున్. అయితే మరి ఆయనకు సినిమాకు 3000 కోట్లు, 4000 కోట్లు, 300 కోట్లు వచ్చింది అనేసి బ్రేకింగ్లు చూపిస్తుండ్రు ఛానల్ వాళ్ళు. మరి మొన్న ముష్టి పడేసినట్టుగా 25 లక్షల రూపాయలు తన ఫ్యామిలీకి ఈయన ఇస్తామనేసి ప్రకటించారు. మరి ఆ 25 లక్షలకు ఆశపడ్డారు అనుకున్నారు. మరి తెలంగాణ ప్రభుత్వం ఈయన నన్ను వదిలేస్తారని అనుకున్నారు. కానీ తెలంగాణ ప్రభుత్వం చట్టం ముందు అన్ని సమానమే అనేసి చూయించినాడు. అయితే ఇదే విధంగా ఇంకొకటి విషయం మీకు చెప్తున్నాను. మరి కేటీఆర్ ఇంతకు ముందే ఆయన ప్రపంచ అవార్డు పొందిన వ్యక్తి, ఆయనను అరెస్టు చేయొచ్చా అనేసి మాట్లాడిన వ్యక్తి మరి కేటీఆర్, సిగ్గులేని కేటీఆర్, నీకు ఒకటే విషయం చెప్తున్నాను. మరి నీ యొక్క ప్రభుత్వంలో మరి డ్రగ్స్ కానీ ఇంకా అత్యాచారాలు కానీ జరిగినప్పుడు ఏమి చేసినామని మేము తెలంగాణ ప్రజలము సూటిగా నీకు ప్రశ్నిస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో మరి నీ ఈ విషయం ఎందుకనో నాకు కొంత ఆలోచన ప్రకారంగా అయినట్టయితే, గత ఆల్రెడీ మార్నింగ్ నువ్వు చూసుకున్నట్టయితే ఈరోజు ఆల్రెడీ నీ అరెస్టుకు ప్రిపేర్ ఆల్రెడీ అయిపోయింది, గవర్నర్ ఆమోదం కూడా పొందింది. కాబట్టి నీవు ఇంకా నెక్స్ట్ బ్రేకింగ్ న్యూస్ నీదే కాబోతున్నావు. కాబట్టి మాట్లాడడానికి ఇంకెవడన్నా ఉంటాడో ఉండడో అనుకొని ఈయనకు మరి ఆస్కర్ అవార్డు పొందిన వ్యక్తినే మీరు, ప్రపంచ అవార్డును పొందిన వ్యక్తినే మీరు అరెస్ట్ చేయవచ్చా అనే పదమి ఎందుకు వచ్చింది అనేసి నేను అడుగుతున్నాను. చట్టం ముందు అందరూ సమానమే. బుద్ధి లేని కేటీఆర్, ఒకసారి ఆ తల్లిని చూడు, ఆ బిడ్డను చూడు, పొయ్యి ఎంత వాళ్ళు ఆవేదనలు ఉన్నారో వాళ్ళని పోయి ఒకసారి వాళ్ళ దగ్గరకు పోయి ఏమైందమ్మా అని వాళ్ళని చూడు. చూసి వాళ్ళకి కావాల్సిన కష్ట సుఖాల్లో ఉన్నది ఆ పాపను చూసి హాస్పిటల్కి పోయి మొత్తం చూసి చెయ్యి, వాళ్ళకి సహాయం చెయ్యి. ఇలాంటి సినీ ఫీల్డ్ వాళ్ళకు సపోర్ట్ చేయకు, ఓకేనా? తెలంగాణ ప్రజలారా, ఇలాంటి బీఆర్ఎస్ నాయకులు ఇలాంటి, ఎందుకంటే డబ్బు మూటలు ఎక్కడ కనబడితే అక్కడ సపోర్ట్ చేస్తూనే ఉంటారు. వీరి మాట వినకుండా అని తెలంగాణలో ప్రజాపాలన ప్రభుత్వం ఎంత సక్రమంగా సాగుతుందో ఉదాహరణకు నాగార్జున కన్వెన్షన్ కావచ్చు, మరియు ఇప్పుడున్న అల్లు అర్జున్ అరెస్ట్ కావచ్చు. ఉదాహరణకు చూడండి, చట్టం ముందు అందరు సమానులే. అతను ఎమ్మెల్యే ఉన్నా అని ఇంకెవరున్నా అని చట్టం ముందు అందరు సమానులే అనేసి ఒక రేవంత్ రెడ్డి గారు తీసుకురావడం అనేది జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి పాలనలో ఈరోజు ఒక సెలబ్రిటీని అరెస్ట్ చేయడం కానీ, ఒక సెలబ్రిటీ కన్వెన్షన్ హాల్ కూల్పడం కానీ ఇలాంటి అన్నీ జరుగుతున్నాయి. కావున మనము ఈ ప్రజాపాలన ప్రభుత్వానికి సపోర్ట్ చేసి అండగా నిలబడి ఇలాంటి కేటీఆర్ గాని మాటలు కానీ ఇలాంటి మాటలు మాట్లాడకుండా, మనం ఇలాంటి విషయాల మీద సపోర్ట్ చేయకుండా ప్రజల తరపు నుండి, న్యాయం తరపు నుండి మాట్లాడదాం. ఓకే, జై హింద్, జై భీమ్.